హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. హనుమంతుని యొక్క విగ్రహాలు ఎక్కడ కూడా నారింజ రంగులో ఎందుకు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకరోజు సీతాదేవి తన నుదుటి మీద ఎర్రటి సింధూరం పెట్టుకోవడాన్ని ఆంజనేయ స్వామి గమనించి సీతమ్మ వారిని అలా ఎందుకు పెట్టుకుంటున్నారు మాత, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని అడిగాడు. అప్పుడు సీతమ్మ అలా పెట్టుకోవడం వలన శ్రీరాముడి యొక్క దీర్ఘాయువుని పెంచుతుంది అని చెప్పింది. ఇక అప్పటి నుండి హనుమంతుడు కూడా ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకుంటే తన రాముడి యొక్క దీర్ఘాయువుని ఇంకాస్త పెంచవచ్చు అని తన ప్రగాఢ భక్తిని ప్రదర్శించేందుకు తన శరీరం మొత్తం సింధూరంతో నింపేసుకున్నాడు. ఆ విధంగా హనుమంతుని విగ్రహాలు ఎక్కడ చూసినా సరే ఎరుపు రంగులో ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నమో ఆంజనేయం. ధన్యవాదములు.